Welcome to Siri Bakkamantula channel. మేము ఈరోజు గెంజిగడ్డలు వండుకుంటున్నాము. 2 కేజీలు తీసుకున్నాము గెంజిగడ్డలు. కొన్ని వండుకుంటున్నాము. అవి శుభ్రంగా నీళ్ళల్లో నానవేయాలి. దాంట్లో అంతా మట్టి అంతా క్లీన్గా పోయిన తర్వాత కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకొని కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలి. ఎక్కువేం పోసుకోకూడదు వాటరు, ఎక్కువ వాటర్ ఉంటే బాగుండదు. అడుగంట దాకా ఉడకనివ్వాలి గెంజిగడ్డల్ని. chilakuda dumpalu కూడా అంటారు వాటిని. అవి వండి ఉడికినాక గెంజిగడ్డలు రెడీ అయిపోయినాయి. అవి దించుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.